Reddy, veera raghava reddy చేసినటువంటి ఆ దౌర్జన్యం ఏదైతే ఉందో ఆ భగవంతుని దయ వల్ల ఆయన్నే వీడియో చేసిండు ఆయన్నే వీడియో చేసిండు వాళ్ళ టీంకి సంబంధించినటువంటి ఏదో బ్లాగ్స్ ఒక అమ్మాయికి సంబంధించినటువంటి ఛానల్లో అది అప్లోడ్ చేశారు.
అమ్మాయిల్ని వాడాడు, like George Soros techniques.
okay, దాంట్లో వారు ఏవైతే భౌతికంగా దాడి జరిగినటువంటి అవి ఉన్నాయో అవి మట్టు కట్ చేసి పెట్టారు. బట్ దాంట్లో దొరికింది ఏంటి అంటే మనోడు బయట ఉంటే మరి మిగిలిన వీడియో పెట్టకపోతుండే కావచ్చు, వాళ్ళ టీం కాబట్టి ఆ బ్రెయిన్ అంత ఉపయోగించలేదు.
అది
ఉపయోగించకుండా నెక్స్ట్ మళ్ళీ ఉగాదికి వస్తాము అని చెప్పేసి ఆయన బెదిరించినటువంటిది ఓన్లీ కొట్టిన మాటగా తీసేశారు, మిగిలిన అంతా పెట్టేసి పెట్టారు.
అది అవును
ఆయన దొరికిండ్రు, లోపల వేసారు, తంతున్నారు.
అవును
బట్ అక్కడ ఏంటంటే ఇదే veera raghava reddy, ఆ తర్వాత ఇంకొక అతను కేడిఆర్ అని కూడా ఒక ఒక ఆయన ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, దాంట్లో ఒక వీడియో నాకు పంపించారనమాట చాలా మంది.
అవును
అన్న ఏందన్న స్ట్రింగ్ వినోద్ అన్నతోడు ఉన్నారన్న వీళ్ళు అని చెప్పేసి, స్ట్రింగ్ వినోద్ అన్నతోడు ఉన్నారు అన్నప్పుడు నాకు సమాధానం తెలుసు, నేను చెప్పిన వాళ్ళకు.
ఆయన అవును.
బట్ మీ ద్వారా సమాధానం కావాలి. అసలు veera raghava reddy గారు, స్ట్రింగ్ వినోద్ గారు.